అందరికీ నమస్కారం. ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఒక రోడ్ సేఫ్టీ మంత్లో సిరీస్ ఆఫ్ యాక్టివిటీ చేస్తున్నాము. దాంట్లో ఒక మార్చ్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ప్లెజ్ కూడా ఉంటుంది. రోడ్ సేఫ్టీ మంత్ ప్రతి సంవత్సరం మేము సెలబ్రేట్ చేస్తాము. దాంట్లో ముఖ్యమా ఏంటంటే ప్రజలకి ఆ మెసేజ్ వెళ్ళాలి, అవేర్నెస్ రావాలి. ఎన్ఫోర్స్మెంట్ అయితే 24x7 daily నడుస్తుంది, సంవత్సరంకి నడుస్తుంది. కానీ ఒక ఈ నెలలో పబ్లిక్తో ఫీడ్బ్యాక్ తీసుకొని, మీడియాతో ఫీడ్బ్యాక్ తీసుకొని, ఇప్పుడు మన జిల్లా రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్లో కూడా కలెక్టర్ సార్ చాలా క్లియర్గా చెప్పారు. స్పెషల్ కమిటీస్ కూడా బ్లాక్ స్పాట్స్కి ఫామ్ చేయడం జరిగింది. అక్కడ ఇప్పుడు సీసీటీవీ కెమెరాస్ కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. సో అది ఒక ఆస్పెక్ట్ ఉంది. తర్వాత ఎన్జిఓస్ని కూడా దగ్గర పెట్టుకొని వాళ్ళ ద్వారా కూడా, ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ ఎంత చేసినా పబ్లిక్కి ఆ చేతన రాకపోతే, ఇన్వాల్వ్మెంట్ ఉండకపోతే ఆ మార్పులు రాదు. సో మీ ద్వారా కూడా ఈ వాక్ చేసుకొని ఇవి అంతా కూడా ఒక మెసేజ్ తీసుకువెళ్ళి, ఎందుకంటే ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగిన ఆ కుటుంబంకి జరిగిన నష్టం, ఒక చిన్న హెల్మెట్, ఒక అవేర్నెస్, ఒక సీట్ బెల్ట్ పెట్టుకొని మేము కొంచెం స్పీడ్ లిమిట్ పెట్టుకొని కాపాడుకోవచ్చు. సో అదే మన తరఫు నుండి మెసేజ్. ఆ సిరీస్లో ఇప్పుడు మీరు కూడా అందరూ చూసి ఉంటారు, బాపట్ల టౌన్లో గట్టిగా.